హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సింపుల్ అండ్ టేస్టీ బోటీ కర్రీ నా స్టైల్లో నేను ఎలా చేశానో చూపిస్తాను రండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. బట్ క్లీనింగ్ ప్రాసెస్కి చాలా ఎక్కువ టైం పడుతుంది. ఎంత మంచిగా క్లీన్ చేసుకుంటే కర్రీ అంత టేస్టీగా ఉంటుంది. చాలామంది తినడం అవాయిడ్ చేస్తారు, ఎందుకంటే బోటి క్లీనింగ్ రాక స్మెల్ వస్తుందని చెప్పేసి. బట్ లేత బోటి దొరికితే మనకి క్లీనింగ్ ప్రాసెస్ అనేది చాలా సింపుల్గా అయిపోతుంది. ప్లస్ ఇలా ఎక్కువ టైమ్స్ వాష్ చేసుకుంటే స్మెల్ అనేది రాదనమాట. సో ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోతే ముందుగా కుక్కర్ పెట్టుకొని దాంట్లోకి ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత లవంగం, పట్టా, బే లీవ్స్ యాడ్ చేసుకొని ఫైన్గా చాప్ చేసి పెట్టుకుని ఆనియన్స్ వేసుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. యాక్చువల్లీ ఇది గోంగూర వేసుకొని చేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు నా దగ్గర గోంగూర అవైలబుల్ లేదు కాబట్టి నేను టమాటాస్ యాడ్ చేసి చేస్తున్నాను. సో ఇప్పుడు ఆనియన్స్ బాగా గోల్డెన్ బ్రౌన్ ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేదాకా మగ్గించుకుందాం. అండ్ ఇప్పుడు 2 టమాటాస్ కూడా యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని అది సాఫ్ట్ అయ్యేదాకా ఒక 2 మినిట్స్ మగ్గించుకుందాం. ఎందుకంటే టమాటోస్ జల్దీనే సాఫ్ట్ అయిపోతాయి. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకొని దీంట్లోకి ఫ్రెష్గా వాష్ చేసి పెట్టుకున్న బోటి కూడా యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని ఒక 5 మినిట్స్ అలా వదిలేద్దాం. Because water ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదు, బోటీలోంచి ఆటోమేటిక్గా వాటర్ అనేది వస్తుంది కాబట్టి. సో ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా పసుపు, రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకొని మరలా కలుపుకొని ఒక 10 మినిట్స్ అలా వదిలేద్దాం అన్నమాట. ఇప్పుడు ఇలా వాటర్ చూసారా ఎన్ని ఎక్స్ట్రాక్ట్ అయ్యాయో. ఇప్పుడు ఒకసారి కలుపుకొని దీంట్లోకి స్పైస్కి తగ్గట్టు రెడ్ మిర్చి పౌడర్ యాడ్ చేసుకుందాం. ప్లస్ 2 టేబుల్ స్పూన్స్ ధనియా పౌడర్, ఇంట్లో ఫ్రెష్గా చేసి పెట్టుకున్న గరం మసాలా యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు ఇది బాగా మిక్స్ చేసుకొని ఒక 5-10 మినిట్స్ అలా వదిలేస్తే బాగా మగ్గుతుంది అనమాట. పచ్చివాసన అనేది పోతుంది. సో చూసారా, ఇప్పుడు సైడ్లో ఇలా ఆయిల్ తేలుతున్నప్పుడు మనకి బాగా మగ్గిందని అర్థం. ఇప్పుడు దీంట్లోకి తగినన్ని వాటర్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో, లేత బోటియే కాబట్టి ఒక 5 విజిల్స్ పెడితే సరిపోతుంది. సో బోటీలోకి మీరు రోటీస్ కాంబినేషన్ బాగుంటుంది, చపాతీస్ లేదు అంటే బగారా రైస్. యాక్చువల్లీ ఇప్పుడు లంచ్ టైం కాబట్టి నేను బగారా రైస్ చేస్తున్నాను. సో ఈవెన్ రోటీస్, పూరీస్ దేంతో అయినా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు విజిల్స్ అయిపోయినాయి కదా, ఒకసారి చూద్దాము. చూడండి, ఆయిల్ అంతా పైకి తేలి కర్రీ దగ్గర పడింది కదా, పీసెస్ కూడా బాగా మెత్తగా ఉడికిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసుకుంటే మనకి టేస్టీ బోటీ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఒకసారి మీకు ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేసేయండి. Thank you so much for watching.